ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి పిరికి పంద చర్యగా భావించాల్సి వస్తుందని రాజమండ్రి మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్ ఎమ్మెల్సీ కూడిపూడి సూర్యనారాయణ ఆరోపించారు ముద్రగడ ఇంటిపై జరిగిన దాడిని పురస్కరించుకుని గురువారం కిర్లంపూడి చేరుకుని కాప ఉద్యమ నేత మాజీ మంత్రి సీనియర్ వైసీపీ నేత ముద్రగడ పద్మనాభంతో పాటు ఆయన కుమారుడు పత్తిపాడు నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబును పరామర్శించి సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మార్గాని భరత్ కూడిపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ సామాజిక ఉద్యమకారుడు సీనియర్ రాజకీయవేత్త ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుండి ఇచ్చిన హామీలను అమలు చేయలేక వైసీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని అన్నారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కాప ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం ఆయన కుటుంబ సభ్యులపై ఉద్యమ సమయంలో ఆడవారు అని చూడకుండా నానా దుర్భాసలు ఆడిన సంఘటన గుర్తు చేశారు ముద్రగడ ఇంటిపై జరిగిన దాడికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకుని వ్యవహరిస్తారా లేదా అని ప్రశ్నించారు కూటమి ప్రభుత్వం వైఫల్యం వల్లే దాడులు జరుగుతున్నాయని వారు ఆరోపించారు ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు ఈ జరిగిన సంఘటనపై నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లు నైతిక బాధ్యత వహించాలని లేని పక్షంలో భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్దంగా ఉన్నారన్నారు ముద్రగడ కలిసిన వారిలో కొవ్వూరు నియోజకవర్గ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ తలారి వెంకటరావు మండపేట మున్సిపల్ ఫ్లోర్ లీడర్ రెడ్డి రాధాకృష్ణ అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు వారి రాజకీయ జీవితం అంతా కూడా ప్రజల కోసం మమేకమై ప్రజా సంక్షేమం కోసం కృషి చేసినటువంటి మహోన్నత ఆయన జీవిత రాజకీయ కాలం అంతా కూడా అనేక పోరాటాలు చేసినటువంటి భావన ఇవాళ పోరాటం చేయకపోతే ఏ కులమైనా సరే మనుగడ సాధించలేదు రాజ్యాధికారాన్ని చేపట్టలేదు ముఖ్యంగా రాజ్యాధికారం అంటే ఇవాళ డెమోక్రసీలో మాస్టర్కి ఎంత కోటీశ్వరుడైనా ఎంత విద్యావంతుడైనా రాజ్యాధికారం లేకపోతే ఆ జాతి మనుగడే కోల్పోతుంది ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు కులస్తులంతా కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా మరి ఇన్ని రాజకీయ పదవులు ఇన్ని ఎమ్మెల్యేలు మరి వారు ఇస్తున్నారంటే అదంతా కూడా ముద్రగడ్డ యొక్క పోరాట ఫలితమే అలాగే మేము యూనివర్సిటీ నుంచి వచ్చిన తర్వాత ముద్రగడ్డ పద్మనాభం గారి ఉద్యమాలని స్ఫూర్తిగా తీసుకునే బీసీల తరఫు నుంచి అనేక ఉద్యమాలు మేము ప్రభుత్వాల మీద చేయడం జరిగింది ఆ ఉద్యమాల ఫలితంగానే ఈవేళ మరి ముఖ్యంగా ఈవేళ సెట్పల్లె కులస్తుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ఏడుగురికి ఎమ్మెల్యేలు ఎంపీ పదవులు ఇటువంటివన్నీ రాజ్యసభ పెట్టని చూడటం జరిగిందంటే మరి ముద్రగాడ్డి గారిని చూసి మేము ఉద్యమాలు చేయటం వల్ల వచ్చినటువంటి పోరాట ఫలితం అని మీకు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఇవాళ ముద్రగేడ పద్మరామ గారు కాపు కులస్తులకి ఆంధ్ర రాష్ట్రంలో చేసినటువంటి మేలు తల్లి కూడా చేయదు ఎంచేతంటే ఎవరైనా దేవుడి గుడికి ఎందుకు వెళ్తారు దండం పెట్టుకుని మాకు కోటీశ్వరిని చేయండి అంటాడు లక్షాధికారిని చేయని కోరటానికి వెళ్తాడు కానీ ముద్రగడ్డ పద్మనాభం గారు అలా కాదు మా పిల్లలకి అందరికీ కూడా ప్రభుత్వ డబ్బుతో విద్యను అందించండి మేము ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా సరే మేము డాలర్లు సంపాదించుకొని మేము సంపద సృష్టించుకుంటాం అనే ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కోసం పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి ముద్రగడ పద్మరామ గారు ఈవేళ ఆయన్ని కించిపరుస్తూ మాట్లాడుకుంటే మరి తల్లి పాలు తాగి రొమ్ము గొద్దుట లాంటిది ఇది అంచేత విద్య అంటే ఈవేళ ప్రభుత్వాలు మనకి ఆర్థిక సహాయం ఈవేళ ఈరోజు గౌరవనీయులు ముద్రగడ్డ పద్మనాభం గారిని మర్యాదపూర్వకంగా కలవడము అదేవిధంగా వారిని కూడా పరామర్శించడం కూడా జరిగింది మొన్న ఒక పిరికి పంద చర్య కింద భావిస్తూ ఉన్నాము ఎంతో పెద్ద వ్యక్తులు గౌరవనీయులు పెద్ద మనుషుల్ని ఈ రకంగా అగౌరవపరిచే కార్యక్రమం ఆయన పైన దాడి చేసే కార్యక్రమము ఒక పెరికిబంధ చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాము దీన్ని ఇమీడియట్గా తక్షణమే కూటమి ప్రభుత్వము స్పందించి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరు కూడా స్పందించాలి ఇప్పుడు ఒక పెద్ద మనుషుల పైన ఈ రకమైన చిల్లర పనులు చేయిస్తూ ఉంటే వీరు ఎందుకు స్పందించట్లేదు ఒకటే అర్థం కావట్లేదు మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాపునాడు ఉద్యమం చేసినప్పుడు కొన్ని లక్షల మందితో ప్రజలు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు అటు కాపులే కాదు అన్ని వర్గాల ప్రజలు కూడా వచ్చి బ్రహ్మరథం బట్టి మరి అంత పెద్ద మనిషి కింద ఉన్న వ్యక్తిని ఎవరో చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడుతూ ఈ రకంగా దాడి చేసే కార్యక్రమం చేస్తూ మరి చేస్తూ ఉన్నారని అంటే అసలు కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుందో అర్థం కావట్లే గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రకంగా దుర్భాషణలు ఆడి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా మహిళల పైన కూడా ఏ రకంగా పోలీసుల చేత దుర్భాషణలు ఆడించిన సందర్భాలు కూడా ఎవరు కూడా మర్చిపోలే ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకుంటూ ఉన్నారు అసలు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించామారు రా బాబు అని తలలు పట్టుకునే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి మొన్న పండక్కే క్లియర్గా అర్థమైపోయింది సంక్రాంతి పండక్కి ఎప్పుడు కలకళలాడుతూ ఉండేది కరోనా టైంలో కూడా ప్రజల చేతుల్లో డబ్బులు ఉండేది అంటే జగన్ ఏదో పలకం పేరు చెప్పి డబ్బులు ప్రజలకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండేవారు మరి వీళ్ళు వచ్చి తొమ్మిది నెలలు అవుతూ ఉంటే వ్యాపారస్తులు విలవిల్లాడిపోతూ ఉన్నారు ప్రజలు కూడా చేతుల్లో ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు డైలీ ఫైనాన్స్లు డైలీ కలెక్షన్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి ఇప్పుడు ఫీజులు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి హాల్ టికెట్లు ఇవ్వాలని అంటే ఫీజులు కట్టాల్సిన పరిస్థితులు మరి గతంలో విద్యా దీవెన బస దీవెన అని ఎన్ని ఎన్ని వేలు అన్ని వేల రూపాయలు తల్లులు ఖాతాల్లో వేసేవారు మరి ఇవాళ ఏది కనబడట్లా నిజంగా కూడా ప్రజలు కూడా తల్లలు పట్టుకునే పరిస్థితులు కనబడుతున్నాయి ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి ఇప్పటికైనా ఒకటే అంశం చెప్పేది ఏంటంటే రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి ప్రత్యేకించి వైఎస్ఆర్సిపి నాయకుల పైన కార్యకర్తలపైన దాడులు చేస్తూ ఉన్నారు అంటే నేను ఒకటే అంశాన్ని గుర్తు చేస్తూ ఉన్నా అంటే దాడులు ఎందుకు చేస్తున్నారు రేపు ప్రజల దగ్గర నుంచి తిరగబడే పరిస్థితులు కనబడతాయి ఎందుకంటే పథకాలు ఇవ్వకపోతే ప్రజలు కూడా రోడ్ల మీదకి వస్తారు దానికి ముందుగా ఈ రకమైన వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని కార్యకర్తలని నిర్బంధిస్తూ వాళ్ళని అరెస్టులు చేస్తూ లేకపోతే పిరిగి బంద చర్యల కిందనే ఈ రకంగా దాడులు చేసే కార్యక్రమం చేస్తే ఏదైనా నొక్కే కార్యక్రమం చేస్తే అవుతుంది